శ్రీ రెడ్డి, శ్రీ రెడ్డి పొద్దు పొద్దున్నే ఈ పేరు తలుచుకోవడం నా దరిద్రం అనుకోవాలి. ఎందుకంటే మరి తలవకపోతే ఎవరి గురించి చేస్తున్నాననేది జనాలకు తెలియదు. ఈ వీడియో శ్రీరెడ్డి గారి గురించి, శ్రీరెడ్డి ఇది మగ పేరు అర్థం పేరు అర్థం, ఆడాల పేరు అర్థం కావట్లే, అంత దరిద్రంగా ఉంది. అంటే ఆ వీడియోలు కూడా అలాగే ఉంటుంది, ఆ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది అనుకోండి. నువ్వు చేసిన వీడియోలు చూస్తూ ఉంటే పిచ్చి లేచిపోతుంది. అంటే పిచ్చి లేచిపోతుందంటే అంత బాగుందని కాదు, అంత దరిద్రమైన వల్గర్ లాంగ్వేజ్తో చేస్తున్న వీడియోలు చూస్తూ ఉంటే నాకే కంపరం ఎక్కిపోతుంది. మరి అదేం దరిద్రము కానీ ఇన్స్టాలో ఆమె ఫాలోవర్ చూస్తూ ఉంటే మతిపోతుంది. ఆమె ఫాలో అయ్యేటోళ్ళు చూస్తూ ఉంటే మరి మంచి మంచి వీడియోలు చేసేటోళ్ళకి ఎవరికి రావు కదా. ఎందుకంటే అలాగే ఒక ఫేస్బుక్లోను ఒక యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబర్స్ బహు మామూలుగా కాదు. ఎందుకంటే ఆమె చెప్పే సొల్లు, ఆమె మాట్లాడే వల్గర్ లాంగ్వేజ్, ఆమె మాట్లాడే హావభావాలు, అలాగే ఆమె చూపించే హావభావాలు, ఆ బూతులు వినటానికి అంతమంది ఫాలోవర్స్, అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారేమో నాకు అర్థం కావట్లేదు. మరి ఏంటంటే బాబు బూతులు శ్రీరెడ్డి కన్నా శ్రీ బూతులు అని పెట్టడం మంచిది అనుకుంటా. ఎందుకంటే అన్ని బూతులా. మొన్న ఏంట్రా అంటే ఇక్కడ చెప్పాలన్నదే నా ఉద్దేశం కదా ఆమె బూతులు, కానీ మచ్చు తునకలాగా ఒకటి చెప్తా. ఏంట్రా ఈక్కలు ఏమన్నా పీక్కుంటారా పీక్కోండి. అదేంటండి ఏమన్నా మాట్లాడితే సీక్రెట్గా మాట్లాడుకోండి మీ ఇంట్లో ఎన్ని బూతులైనా. పబ్లిక్గా ఒక 1,00,000-1,50,000 రూపాయలు సెల్లు కొనుక్కొని దాన్ని మన ముందు పెట్టుకొని ఏంట్రా పిక్కుంటే పిక్కోండి నాయి అనంటే ఏం చూపిస్తున్నారు జనాలకి? ముఖ్యంగా మీరు ఒక ఆడపిల్లని సంగతి మర్చిపోతున్నారు. శ్రీరెడ్డి ఒక ఆడపిల్లన సంగతి మర్చిపోయి విపరీతంగా బూతులు, మనం ఆమె దగ్గరికి ట్యూషన్కి వెళ్ళొచ్చు అనుకుంటా బూతులు నేర్చుకోవడానికి. అన్ని బూతులు చాలామంది ఉన్నారులేండి బూతులు మాట్లాడేవారు. మాకు వస్తాయి, జనసేన సైనికులకు వస్తాయి, జనసేన పార్టీ కార్యకర్తలకు వస్తాయి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి వస్తాయి. కానీ నాకు ఒక్కదానికే వస్తాయి అని చెప్పి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. మీరేమైనా సబ్జెక్ట్ మాట్లాడదలుచుకుంటే ఒక సబ్జెక్టు, ఒక పాయింట్ తీసుకొని ఆ సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడితే బాగుంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆ వీడియో స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ దాకా మాట్లాడే మాటలల్లా మొత్తం బూతులే. శ్రీ బూతులు గారు, మీరు కొద్దిగా బూతుల్ని ఆఫ్ చేసి నీతులు చెప్తే కొంతమంది నీతిమంతులైనా వినడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏంట్రా పిక్కుంటే పిక్కోండి నాయి అన్న మాటలు, తూచమైన, నికృష్టమైన, దరిద్రమైన వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడి జనాలకి కంపు పుట్టించే వీడియోలు చేయకుండా సమాజానికి కొద్దిగా అవసరం పడే వీడియోలు చేస్తూ మీ వీడియోలు చేస్తుంటా ఉంటే, మీరు వీడియోలు చేస్తుంటా ఉంటే మీ బంధువులు చూస్తారు, మీ అన్నదమ్ములు చూస్తారు, లేకపోతే చుట్టాలు, ఫ్రెండ్స్, ఇలా ఎంతోమంది ఉంటారు కదా. ఏంటమ్మా ఇలా మాట్లాడుతుంది, ఇన్ని బూతులా, ఆశ్చర్యపోయే బూతులా అని వాళ్ళు కూడా నీ గురించి చెడ్డగా అనుకునే అవకాశాలు ఉండదు. సరే, ఎందుకంటే ఇది ఎంత మీకు అలవాటైపోయింది. వాస్తవంగా చెప్పాలంటే ఇది నా పిచ్చి కాకపోతే మీకు తెలియదా? తెలుసు. ఇలా బూతులు మాట్లాడితేనే ఇంకొకరు నన్ను అనరేమని చెప్పేసి. కానీ ఒక ఆడపిల్ల మాట్లాడే మాటలు కావు. మొన్న ఒక వీడియో నేను ఆల్రెడీ చేశాను. నేను జగనన్నా వీళ్ళని ఏం చేస్తావో నాకు తెలియదన్నా, జూన్ 4వ తారీఖున ఊచకోతే. అదేంటమ్మా, ఒకవేళ జగనన్న, ఒకవేళ జగన్ గారు గెలిచారనుకోండి, వైసీపీ పార్టీ వస్తే ఊచకోత. ఊచకోత అంటే ఏంటో తెలుసా అర్థం? అసలు నువ్వు ఒక కార్యకర్తవు కాదు, కనీసం నువ్వు ఆంధ్రాలో తెలంగాణలో ఉండాలి, ఎక్కడో చెన్నైలో ఉంటున్నావు. ఊచకోతే జగనన్న నువ్వు చెప్తే జగన్ గారంటరా, ఒక కార్యకర్త కూడా కాదు. నాకు జగన్ గారి మీద అభిమానమే ఉందిలే కానీ, అంటే వ్యక్తిగతంగా నాకు జగన్ గారు అంటే ఇష్టమే కానీ, ఇసంటి బూతులు మాట్లాడే వాళ్ళని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? ఎందుకంటే జగన్ గారు, ఎందుకంటే ఇసంటి బూతులు మాట్లాడుతూ ఉంటే అది ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక ముఖ్యమంత్రిగా మీకు కూడా అది చెడ్డ పేరు. ఊచకోత 24వ తారీఖు, జూన్ 4వ తారీఖు వస్తే ఊచకోత ఎంత తప్పండి అసలు ఆ విధంగా మాట్లాడటం. ఆ విధంగా చెప్పుకోవాలంటే వైసీపీలో కూడా చాలామంది ఉన్నారు. ఏంటి యువతల వాళ్ళని విమర్శించడం అంటే విమర్శకు విమర్శే దాడి చేయాలి కానీ, ప్రతి విమర్శ దాడి చేయాలి కానీ, ఊచకోత ఏదో మన సింహాద్రిలో మన సింహాద్రి కాదు, సారీ, అదే ఒక్కడు కాదురా 100 మంది రాండిరా అన్నట్టుగా అది సినిమా డైలాగు, సినిమా వరకే పరిమితం. నిజ జీవితంలో వాళ్ళు కూడా మనకలాగే కనీసం ఎవరికైనా ఆపద వచ్చిందన్నా, దెబ్బ తగిలిందన్నా, లేకపోతే ఏదన్నా ఇబ్బందిలో ఉన్నా వాళ్ళు మనకు సాయం చేస్తారు. శత్రువులను కూడా ప్రేమించాలి. శత్రువులను ప్రేమించినప్పుడే ఈ మనిషికి ఒక మానవత్వం, ఒక మంచితనం అనేది ఉంటుంది. మన గురించి మంచిగా 100 మంది చెప్పుకోవాలి, చెడ్డగా కాదు. మన గురించి నేను 100 మంది చెప్పుకుంటే మన గురించి కొన్ని లక్షల మంది చెప్పుకుంటున్నారు చెడ్డగా. శ్రీ రెడ్డి గారు. కాబట్టి ఇక ముందైనా శ్రీరెడ్డి నువ్వు కొద్దిగా బూతులు తగ్గించుకొని ఒక ఆడపిల్లలాగా చేసుకో వీడియోలు, డాన్స్ చేసుకుని చేసుకో, లేకపోతే నలుగురికి పనిచేసే కొన్ని మంచి మాటలు చెప్పు. లేకపోతే ఏదో వంటలో గంటలో ఉంటాయి కదా బ్లాగ్స్ ఛానల్స్, ఇంతకుముందు చేసేదాన్ని కదా చేపల కూర, చేపల పులుసు అది ఇదని నేను చూసే ఆ వీడియోలు చెయ్యి, జనాలు చూస్తారు. కానీ బూతులతో కొద్దిగా తగ్గించుకుంటే మంచిది.